తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలను జయప్రదం చేయండి, సిపిఐ మండల కమిటీ పిలుపు. ఈరోజు కోటగిరి మండల కేంద్రంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం ప్రెస్ మీట్ ని ఉద్దేశిస్తూ సిపిఐ మండల కార్యదర్శి ఏ విఠల్గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట దినోత్సవం పేరుతో సెప్టెంబర్ పదిహేడున రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని సిపిఐ డిమాండ్ చేస్తోంది. ఈ నెల పదిహేడున కోటగిరి బస్టాండ్ ఆవరణలో సిపిఐ జెండా వద్ద తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలు జరుగుతాయని, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో మట్టి మనుషులంతా ఏకమై దొరల భూస్వాములు, జాగీర్దారులు గడియలను బద్దలు కొట్టిన మహోత్తర ఉద్యమం తెలంగాణ సాయుధ పోరాటమని, అలాంటి వీర తెలంగాణ పోరాటాల స్ఫూర్తి నేటి తరాలకు అందాలని తెలంగాణ సాయుధ పోరాటాల పాఠ్య పుస్తకాల్లో చేర్పించాలని డిమాండ్ చేశారు. మరోవైపు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ తెలంగాణ సాయుధ పోరాట చరిత్రను వక్రీకరిస్తూ నైజాంపై పోరాటాన్ని హిందూ ముస్లింలుగా చిత్రీకరిస్తోందని అన్నారు. తెలంగాణ సాయుధ పోరాట వారసులు కమ్యూనిస్టులే అని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు నల్ల గంగాధర్, రాజు, గోపి, బుడాల రాములు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ చరిత్రని మనము ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం మట్టి మనుషులందరూ ఏకమై ఆ రోజుల్లో తెలంగాణ సాయుధ పోరాటాలు, ఉద్యమాలు చేయడం జరిగింది. భూస్వాముల కోసం, జాగీర్దారుల వాళ్ళ కోసం వాళ్ళ గడిలను బద్దలు కొట్టి ప్రజలను చైతన్యం చేసి పెద్ద ఎత్తున మహోత్తర కార్యక్రమం తెలంగాణలో జరగ తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది. మరి అలాంటి పోరాటం ఈరోజు చరిత్ర, వీర చరిత్ర కూడా ఈరోజు పాఠ్యపుస్తకాల్లో ఇప్పటికి లేకపోవడం శోచనీయం. ఇప్పటికైనా తెలంగాణ సాయుధ పోరాటాలు ఏవైతే ఉన్నాయో అవి పాఠ్యపుస్తకాల్లో చేర్పించాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ సాయుధ పోరాటాలను పెద్ద ఎత్తున నిర్వహించడానికి ఈరోజు సిపిఐ మండల కమిటీ నుంచి పిలిపిస్తున్నాం. కోటగిరి మండల కేంద్రంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మరి ప్రెస్ మీట్ ఒక ఉద్దేశం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాలు వారసత్వ కార్యక్రమాలు ఈ నెల పదకొండు నుంచి పదిహేడు వరకు కొనసాగుతున్నాయి. రాష్ట్ర పిలుపు మేరకు సిపిఐ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు ఈ వారసత్వాలు కొనసాగుతాయి. అందులోనే భాగంగా సెప్టెంబర్ పదిహేడున కోటగిరి బస్టాండ్ ఆవరణలో సిపిఐ పార్టీ స్తూపం కాడ అసులు ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో అసులు బాసిన అమరులకు నివాళులర్పించడం జరుగుతుంది. దీనికి పెద్ద సంఖ్యలో సిపిఐ నాయకులు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి సిపిఐగా మేము కోరుతున్నాం. తెలంగాణ సాయుధ పోరాటాలు ప్రభుత్వం అధికారంగా నిర్వహించాలి, కానీ ప్రజా పాలనతో ఇప్పుడున్న ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఇది కరెక్ట్ కాదు. తెలంగాణ సాయుధ